ఈరోజు సూపర్ ఆర్గనైజర్ అండి. బయట కొనుక్కోవాలంటే సిక్స్ సెవెన్ హండ్రెడ్ అవుతుంది. చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ థ్రెడ్స్ అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో ఎక్కడైనా దొరుకుతాయి. మీ దగ్గర కార్డ్బోర్డ్ బాక్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ బాక్స్ కానీ యూజ్ చేయండి ఉంటే ఫస్ట్ మీకు ఇష్టమైన థ్రెడ్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత ఫెవికాల్ కానీ గమ్ కానీ లేకపోతే గ్లూ గన్ కానీ తీసుకొని ఈ విధంగా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మొత్తం ఈ విధంగా స్టిక్ చేసుకున్న తర్వాత కింద కూడా నీట్గా కనిపించడం కోసం థ్రెడ్ని ఈ విధంగా రౌండ్గా పెట్టేసుకొని మొత్తం ఫుల్గా ఈ విధంగా రౌండ్గా అనుకుంటే సరిపోతుంది. తరువాత ఈ విధంగా బ్యాక్ సైడ్ ఈ విధంగా వైట్ కలర్ని త్రీ టైమ్స్ ఈ విధంగా చుట్టేసుకుంటున్నాను. తరువాత థ్రెడ్ని ఒకటి పైకి ఒకటి కిందకి, ఒకటి పైకి ఒకటి కిందకి అనుకొని త్రీ టైమ్స్ పైన త్రీ టైమ్స్ వైట్ పెట్టాం కదా, ఇలాగే త్రీ టైమ్స్ థ్రెడ్ని పెట్టేసేసుకొని మళ్ళీ అది కిందకి అనుకొని కిందది మళ్ళీ పైకి అనుకొని మళ్ళీ త్రీ టైమ్స్ అనుకుంటూ వెళ్ళిపోవటమే. సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రాస్ని కట్ చేసుకొని లోపల కూడా వైట్ కలర్ థ్రెడ్ని ఈ విధంగా చుట్టేసుకున్నాను. లోపల నీట్గా కనిపించడం కోసం ఒక వైట్ పేపర్ని పెట్టేసుకున్నాను. సింపుల్గా ఉండే ఆర్గనైజర్ తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.